అమ్మనే చూడాలి ప్రతి జీవిలోనూ, అమ్మయే కావాలి ప్రతి జన్మలోనూ. అమ్మనే చూడాలి ప్రతి జీవిలోనూ, అమ్మయే కావాలి ప్రతి జన్మలోనూ, అమ్మయే కావాలి ప్రతి జన్మలోనూ. అమ్మంటే గుడిలోని దైవమే కాదు, అమ్మంటే ఎదలోని మూర్తియే కాదు. అమ్మంటే గుడిలోని దైవమే కాదు, అమ్మంటే ఎదలోని మూర్తియే కాదు. అమ్మలో కనిపించు బ్రహ్మాండమంతా, అమ్మయే నడిపించు ఈ లోకమంతా. అమ్మలో కనిపించు బ్రహ్మాండమంతా, అమ్మయే నడిపించు ఈ లోకమంతా. అమ్మనే చూడాలి ప్రతి జీవిలోనూ, అమ్మయే కావాలి ప్రతి జన్మలోనూ. మన అమ్మ చూపులే వెన్నెలై కురవాలి, కురిసేటి వెన్నెల్లో లోకమే మునగాలి. మన అమ్మ చూపులే వెన్నెలై కురవాలి, కురిసేటి వెన్నెల్లో లోకమే మునగాలి. అమ్మంటే కనిపించు మన కంటి వెలుగు, అమ్మంటే పలికించు మన నోటి పలుకు. అమ్మంటే కనిపించు మన కంటి వెలుగు, అమ్మంటే పలికించు మన నోటి పలుకు. అమ్మయే కావాలి ప్రతి జన్మలోనూ, అమ్మయే కావాలి ప్రతి జన్మలోనూ. అమ్మనే చూడాలి ప్రతి జీవిలోనూ, అమ్మయే కావాలి ప్రతి జన్మలోనూ. అమ్మ ప్రేమే విశ్వవ్యాప్తమై విరియాలి, అమ్మ కరుణే దీన రక్షణము కావాలి. అమ్మ ప్రేమే విశ్వవ్యాప్తమై విరియాలి, అమ్మ కరుణే దీన రక్షణము కావాలి. కావాలి కావాలి మన అమ్మ కావాలి, కావాలి కావాలి మన అమ్మ కావాలి. అమ్మనే చూడాలి ప్రతి జీవిలోనూ, అమ్మయే కావాలి ప్రతి జన్మలోనూ. మన అమ్మయే కావాలి ప్రతి జన్మలోనూ. అమ్మనే చూడాలి ప్రతి జీవిలోనూ, అమ్మయే కావాలి ప్రతి జన్మలోనూ. అమ్మయే కావాలి ప్రతి జన్మలోనూ, అమ్మయే కావాలి ప్రతి జన్మలోనూ.